చివరి క్షణమునకై ఎదురు చూస్తూ ఉండెను. రెండు దినములు ముందు నుండి గ్రామము బయ బాబా గ్రామము బయటకు పోవుట, భిక్షాటనము చేయుట మొదలుగున్నవి మాని మసీదులో కూర్చుండెను.
పడుతుంది బయటికి.
చివరి వరకు బాబా చైతన్యముతో నుండి అందరినీ ధైర్యముగా నుండునని సలహా ఇచ్చెను. వారెప్పుడు పోయెదరో ఎవరికీ తెలియనే తెలియదు. ప్రతి దినము కాకా సాహెబ్ దీక్షితు, శ్రీమాన్ బూటియు వారితో కలిసి మసీదులో భోజనం చేయుచుండెడివారు. ఆనాడు పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనవ తారీఖు. హారతి పిమ్మట వారిని వారి వారి బసలకు పోయి భోజనము చేయమనిరి. అయినను కొంతమంది లక్ష్మీబాయి షిండే, భాగోజీ షిండే, బాయాజీ, లక్ష్మణ్ బాలా షింపి, నానాసాహెబ్ నిమోన్కరు అక్కడనే ఉండేది. దిగువ మిద్దె మీద శ్యామ కూర్చుని ఉండేది. లక్ష్మీబాయి షిండేకు తొమ్మిది రూపాయలను దానం చేసిన పిమ్మట బాబా తనకు ఆ స్థలము బాగా లేదని, అందుచేత తనను రాతితో కట్టిన బూటీ మేడాలోనికి తీసుకుని పోయిన అతడు బాగుగా నుండునని చెప్పెను. ఈ తుది పలుకులు చెప్పుచూ బాబా బాయాజీ తాత్యా కోటపై ఒరిగి ప్రాణములు విడిచెను. భాగోజీ దీనిని కనిపెట్టెను. దిగువ కూర్చుని ఉన్న నానా సాహెబ్ నిమోన్కర్కు ఆ సంగతి చెప్పెను. నానా సాహెబ్ నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. అవి బయటికి వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరిచెను. అంతలో ఆ బాబా కళ్ళు తెరిచి మెల్లగా ఆ అనెను. బాబా తమ భౌతిక శరీరమును విడిచిపెట్టెనని తేలిపోయెను. బాబా సమాధి చెందినను సంగతి షిరిడీ గ్రామంలో కార్చిచ్చు వలె వ్యాపించెను. ప్రజలందరూ స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదులకు పోయి ఏడవసాగిరి. కొందరు బిగ్గరగా ఏడ్చిరి, కొందరు వీధులలో ఏడ్చుచుండిరి, కొందరు తెలివి తప్పి పడిరి. అందరి కండ్ల నుండి నీళ్లు కాలువల వలె పారుచుండెను. అందరూ విచారగ్రస్తులయ్యిరి. కొందరు సాయిబాబా చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొన మొదలెడిరి. మునుముందు ఎనిమిదేండ్ల బాలుని ప్రత్యక్షమయ్యెదరని బాబా తమ భక్తులతో చెప్పిరని ఒకరు అనిరి. ఇవి యోగీశ్వరుని వాక్కులు కనుక ఎవ్వరును సందేహింపనక్కరలేదు. ఏలన కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు ఈ కార్యమే ఒనర్చెను. సుందర శరీరముతో ఆయుధములు గల చతుర్భుజములతో శ్రీకృష్ణుడు దేవకీదేవిని కారాగారమున ఎనిమిదేండ్ల బాలుడుగానే ప్రత్యక్షమయ్యెను. ఆ అవతారమున శ్రీకృష్ణుడు భూమి భారమును తగ్గించెను.
ఓయ్ తమ్ముడు కాదు, తమ్ముడికి.
ఈ అవతారము భక్తులను ఉద్ధరించుటకై వచ్చినది కనుక సంశయింప కారణమేమున్నది?
ఆ, ఉంచు.
యోగుల జాడలు గమ్యగోచరములు.
వద్దు. డాడీ ఇచ్చ ఇక్కడ ఉన్నాయి.
సాయిబాబాకు తమ భక్తులతోడి సంబంధము ఈ జన్మతోడిదే కాదు, అవి గడిచిన డెబ్బై రెండు జన్మల సంబంధము. ఇట్టి ప్రేమ బంధములు కలిగించిన ఆ మహారాజు ఎచటకో పర్యటనకై పోయినట్లయినే అనిపించినా వారు శీఘ్రంగానే తిరిగి వత్తురను దృఢ విశ్వాసము భక్తులకు కలదు. బాబా శరీరము ఎట్లు సమాధి చేయవలనన్న విషయము గొప్ప సమస్య అయ్యెను. కొందరు మహమ్మదీయులు బాబా శరీరమును ఆరు బయట సమాధి చేసి దానిపై.